హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఈ చిక్కుడు మొక్కలకు మనకు పూత పిందె వచ్చిన తర్వాత నుండి మనకు ఆ కాయలు వచ్చే వరకు మనము మెయిన్గా ఏమేం పనులు చేయాలో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఎందుకంటే మనకు ఈ పూత పిందె వచ్చినప్పుడే మనం ఆ మొక్కలను మంచిగా కాపాడుకున్నాం అనుకోండి, మనకు కాయలు విపరీతంగా వస్తాయి. అందుకని మెయిన్గా మనకు ఈ చిక్కుడు మొక్కలకు చేయవలసిన పనులు ఏంటో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూడండి, ఈ చిక్కుడు మొక్కలకు ఆ పూత పిందె స్టార్ట్ అయిన తర్వాత మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పేను బంక. ఈ పేను బంక మనకు వచ్చిందనుకోండి, మీకు ఆ కాయ కాదు కదా, ఒక్క పూత కూడా నిలబడదండి. మెయిన్గా ఏంటంటే ఈ పేను బంక వచ్చినప్పుడు మ్యాక్సిమం మనము ఇంత రాకుండా మనకు ఆ కొంచెం ఎప్పుడైనా వస్తుంటుంది కదా, ఆ వచ్చింది వచ్చినట్టు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మీకు పూత కానీ పిందె కూడా ఏది రాలిపోకుండా మీకు చాలా ఫుల్లుగా కాయ అనేది వస్తుంది. ఇంకోటి మెయిన్గా ఏంటంటే ఆ పేను బంకకు చంపడానికి ఎలాంటి మందులు ఉండవండి. ఆర్గానిక్లో ఏ పురుగులు చంపడానికి కూడా మనకు ఆర్గానిక్లో మందులు అనేది ఉండవు. కాకపోతే మనము వీటిని మాన్యువల్గా మనం క్లీన్ చేసుకోవాలి. అంతేగాని మీరు విపరీతంగా పైసలు తీసుకొచ్చి కొట్టారనుకోండి, ఆ రోజుకు మాత్రమే పనిచేస్తుంది. తర్వాత మళ్ళా రోజు మళ్ళీ అది పేను బంక అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అందుకని ఎలాంటి మందులు లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనో సింపుల్గా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనం ఆ పేను బంకను మనం క్లీన్ చేసుకోవాలంటే మనకు ఖాళీ వాటర్ ఉంటే సరిపోతుంది. దీంతో ఎలాంటి లిక్విడ్స్ కలపాల్సిన అవసరం లేదు. కాకపోతే మనకు ఇలాంటి స్ప్రేలు ఉండాలి మన గార్డెన్లో. ఎందుకంటే ఇలాంటి స్ప్రేలు ఉన్నాయనుకోండి, మనకు వీటిని ఎక్కడ మోస్తట్టు కూడా ఉండకూడదు, చాలా సింపుల్గా ఉండాలి. మీ మనం ఒక దగ్గర పెట్టుకొని మన గార్డెన్కు ఎంత పైప్ అయితే అవసరం ఉందో అంత పైప్ పెట్టుకొని మనము క్లీన్ చేసుకుంటుండాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు రోజు మార్చి రోజు మనం ఎప్పటికప్పుడు ఇలాగ మన వాటర్ తోటి ఈ స్ప్రేలతోటి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ పేను బంక కానివ్వండి, మిల్లీ బగ్స్ కానివ్వండి, ఏవి కూడా మన గార్డెన్లో లేకుండా ఉంటాయి. అందుకని మీరు ఎలాంటి లిక్విడ్స్ అవసరం లేదు, ఎలాంటి పౌడర్లు అవసరం లేదు. ఖాళీ ఈ వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్ తోటి మనం ఇలాంటి స్ప్రేలు ఒకటి మనం పెట్టుకొని ఓ రోజు మార్చి రోజు లేదా ఒక త్రీ డేస్కి ఒకసారి, మనకి రోజు మార్చిన రోజు అనే కాదు, ఎప్పుడైతే మనకు ఆ పేను బంక వస్తుందో అప్పుడు మనము క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. అది ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. ఈ మిల్లీ బగ్స్ కానివ్వండి, పేను బంక్ కానీ మనం ఈ స్ప్రేతో మనం చాలా సింపుల్గా ఈజీగా మనం పోగొట్టవచ్చు. అది ఏం లేదండి, మనం ఒక చేతోటి మనం మెల్లగా క్లీన్ చేసుకోవాలి. ఆ స్ప్రే చేసుకుంటా ఒక చేతోటి మనము ఆ మెల్ల ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మనం అలా క్లీన్ చేసుకుంటున్నాం అనుకోండి, మ్యాక్సిమం మీకు ఒక్క పేనుబంక కూడా లేకుండా మ్యాక్సిమం క్లీన్ అవుతుందండి. ఎందుకంటే మనము ఆ మందులు ఈ మందులు పోసినా కూడా మనకు అంత ఉపయోగం ఉండదు అనమాట. అవి మనం ఆ మందులు వేసిన రోజు మళ్ళీ పనిచేస్తాయి, తర్వాత మళ్ళీ రోజు మనకు వస్తుంటుంది అనమాట. అలా కాకుండా మీరు ఖాళీ వాటర్ తోటే, ఇది ఏంటంటే మనం ఇంత వచ్చేంత వరకు ఉండకుండా మనము ఏ రోజు ఎప్పుడు వచ్చి ఒకవేళ మనకు కొంచెం కనపడింది అనుకోండి, అప్పుడు ఎంబడే మనం ఈ స్ప్రేలతోటి క్లీన్ చేసినామంటే మనకు మళ్ళీ రాకుండా ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే మనం ఎంత చేసినా ఈ పేను బంక చిక్కుడు మొక్కలకు వస్తూనే ఉంటుందండి. అందుకని మనం ఇది అప్పుడప్పుడు మనం స్ప్రే చేసుకుంటా కంట్రోల్ చేసుకోలే కానీ ఎలాంటి మందులు అనేది మనం వాడకుండా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం వాటర్ తోటి మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇది మ్యాక్సిమం క్లీన్ అయిపోయింది. మనము ఇప్పుడు ఏదైతే మనం ఈ పేను బంక అంతా క్లీన్ చేసుకున్నాం కదా, అది మొత్తం వెళ్ళిపోయింది. మళ్ళీ మనం అది రాకుండా ఉండాలంటే మనం నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయాలి. మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కూడా అది సావడానికి అనేది ఏముండదండి, ఏ మందులు కూడా సావడానికి ఉండవు. కాకపోతే నీమ్ ఆయిల్ మనకు అది ఆ వేపర్ ఉన్న స్మెల్ ఉంటుంది కాబట్టి ఆ స్మెల్కి మళ్ళీ మనకు ఒక రెండు రోజులు మూడు రోజులు మనకు రాకుండా ఉంటాయి అన్నమాట, అంతే. అందుకని మనము ఇప్పుడు ఈ క్లీన్ చేసుకున్న తర్వాత నీమ్ ఆయిల్ అనేది ఇప్పుడు మనం స్ప్రే చేయాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇది నీమ్ ఆయిల్ ఉంది కదా, ఈ నీమ్ ఆయిల్ మనము లీటర్కు టూ ఎంఎల్ నుంచి ఫైవ్ ఎంఎల్ వరకు మనం తీసుకోవచ్చండి. ఎంతైనా తీసుకున్న ప్రాబ్లం లేదు. ఇంకోటి, మనము ఈ నీమ్ ఆయిల్ ఏంటంటే వాటర్లో డైరెక్ట్ కలవదనమాట. అందుకని మనము ఈ నీమ్ ఆయిల్లో మనం సోప్ ఉంటుంది కదా, సర్పు లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అనేది మనం కలుపుకోవాలా. ఈ లిక్విడ్ కూడా మనం ఒకవేళ టెన్ ఎంఎల్ తీసుకున్నాం అనుకోండి, ఏది నీమ్ ఆయిల్, ఒక ఫైవ్ ఎంఎల్ సోపు, ఆ లిక్విడ్ సోప్ ఉంటుంది కదా, అది పోయండి. అది పోసి రెండు కలపాల బాగా. ఎందుకంటే డైరెక్ట్గా మనం నీమ్ ఆయిల్ ఏంటంటే వాటర్లో కలవదు కాబట్టి అది బాగా కలుపుకోవాలి. ఆ నీమ్ ఆయిల్ ప్లస్ ఆ సోపు బాగా కలిసేటట్టు బాగా కలిపి అప్పుడు మనం పోసినామంటే వాటర్లో కలుస్తుంది అనమాట. మనం ఆ నీమ్ ఆయిల్ సోపుకి అట్లా పోసి మనం అంత వాటర్లో పోసినాం అనుకోండి, మీకు కలవదు. ఇలా మనము మొత్తము బాగా కలుపుకున్న తర్వాత వాటర్లో పోసి కలుపుకోవాలండి. అప్పుడు మనకు ఆ వాటర్లో కలుస్తుంది అనమాట. అంతే అండి, మిగతాది ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ నీమ్ ఆయిల్ మనం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఏదైతే ఇందాక క్లీన్ చేసుకున్నాం కదా, ఆ చిక్కుడు మొక్కల మీద ఒకసారి స్ప్రే చేసి వదిలేసినాం అనుకోండి, మళ్ళీ ఒక టూ డేస్ వరకు మాకు ఎలాంటి పేను బంక కానీ మిల్లు బగ్స్ కానీ మీకు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మీరు బాగా కలపండి వాటర్లో, ఎందుకంటే బాగా కలిపినారు అనుకోండి ఆ జిడ్డు లేకుండా ఉంటుంది అనమాట. పై పైన మన జిడ్డు జిడ్డుగా తేలుతుంది కదా, అది లేకుండా బాగా వాటర్ని ఇలా షేక్ చేసి కలిపినారు అనుకోండి, జిడ్డు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని మనము మళ్ళీ మొక్కల మీద స్ప్రే చేయాలండి, అంతే. మనము ఇది నీమ్ ఆయిల్ స్ప్రే చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మన తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే ఈ ప్రూనింగ్ చేయాలన్నమాట. ఏదైతే మనకు ఆ మట్టికి ఆకులన్నీ అడ్డం వచ్చినాయి కదా, ఎందుకంటే మట్టి మనకు సన్లైట్ తగలాల మట్టిలో. ఆ సన్లైట్ తగిలితేనే మట్టిలో పోషకాలు అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఆ మట్టిలో సన్లైట్ తగలలేదనుకోండి, పోషకాలు అనేది మనకు చక్కగా ఇంప్రూవ్ కావు. అందుకని ఈ ఏదైతే ఆ మట్టికి ఆకులు అడ్డం వస్తున్నాయి కదా, ఈ ఆకులు మాత్రమే ఆ కింద ఆ మట్టి ఏదైతే కప్పుకొని ఉన్నాయి కదా అంతవరకు మాత్రమే ఆకులు తీసేయండి, మిగతా ఏం అవసరం లేదు. మొత్తం తీసేశారనుకోండి మళ్ళీ మీకు మొక్క గ్రోతింగ్ అనేది చక్కగా ఉండదు. అందుకని ఏవైతే మట్టికి అడ్డంగా ఉన్నాయో ఆకులు అనేది ఇప్పుడు మనం తీసేయాలి. చూడండి, మనకు ఏదైతే మట్టికి అడ్డంగా ఉన్న ఆకులు మాత్రమే తీసేసాం, మొత్తం ఆకులు తీయకూడదు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, మనం సాయిల్ అనేది మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే ఇది వన్ అండ్ హాఫ్ మంత్ అయింది మనం సాయిల్ పెట్టి ఖాళీ విత్తనాలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఈ పూత పిందె వచ్చినప్పుడు మొక్కలకు బలం అనేది ఉండాలి. ఎప్పుడైతే మొక్కలకు బలం ఉంటుందో మనకు ఆ పూత పిందె అనేది రాలకుండా ఉంటుంది, ఆ మొక్కలు కూడా చాలా గ్రోతింగ్ ఉంటాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఈ సాయిల్ మిక్సింగ్ చేసుకున్నాం కదా, ఈ మట్టి అనేది మళ్ళీ మనం ఒక రెండు మగ్గుల రెండు గంపలు అనేది కలుపుకోవాలి. ఈ సాయిల్ మిక్సింగ్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను వీడియో పెట్టానండి. సింపుల్గా సాయిల్ మిక్సింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం అన్ని విపరీతం కలపకుండా ఖాళీ ఓ మట్టి పశువుల ఎరువు కలుపుకోవాలి. చూడండి, ఇవి మన గోరు చిక్కుడు. ఇవి చూడండి ఎలా కాపు ఎలా వచ్చింది చూడండి. ఒకే మొక్క చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఎందుకంటే మనకు ఆ పూత పిందె వచ్చినప్పుడు మనము వీటిని చాలా జాగ్రత్త మనం కాపాడుకున్నాం అనుకోండి, మనకు కాయలు అనేది విపరీతంగా వస్తాయి. అందుకని మీరు ఎప్పటికైనా మామూలుగా నారు దశలో మీరు ఆ మొలకలు ఉన్నప్పుడు పెద్దగా ఎట్లా చేసినా చేయకపోయినా మొక్కలు అనేది పెరుగుతాయి అన్నమాట. మనకు ఆ పూత పిందె వచ్చినప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, మీకు కాపు అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇలా కాయలు కూడా మీకు చాలా విపరీతంగా వస్తాయండి. అందుకని ఈ పూత పిందె వచ్చినప్పుడు మనం ఆ సాయిల్ మిక్సింగ్ అనేది మనం కలుపుకుంటాం కదా, అది మళ్ళీ ఒకసారి మనం పోయాలన్నమాట. ఇది నేను తయారు చేసుకున్న సాయిల్ మిక్సింగ్ అండి. దీంతో ఎలాంటిది నేను కలపలేదు, ఓన్లీ పశువుల ఎరువు, మట్టి అండి, ఆ చోహాన్ క్యూ లిక్విడ్స్ ఉంటాయి అవి కలుపుకున్నాను అనమాట. ఇది చాలన్నమాట. ఎందుకంటే మనము ఎక్కువ పైసలు ఖర్చు పెట్టకుండా సింపుల్గా సాయిల్ మిక్సింగ్ అనేది చేసుకోవాలా. ఇది ఇప్పుడు నేను ఒక రెండు గంపలు పోసుకుంటాను అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే పూత పిండి వచ్చినప్పుడు కొంచెం మట్టి అనేది యాడ్ చేయాలా, యాడ్ చేస్తేనే ఆ మొక్కలకు బలం ఉంటుంది. ఇది చూడండి, మీకు చాలా క్వాలిటీ ఉంటుంది మట్టి. ఇది పోసినాం అనుకోండి మొక్కలు విపరీతంగా మళ్ళీ ఆ పూత పిండి అనేది రాలకుండా విపరీతంగా పెరుగుతాయి అన్నమాట.
చూడండి, ఇప్పుడు మనకి ఇది సాయిల్ మిక్సింగ్ చేసుకున్న తర్వాత టెన్ డేస్ అండి. ఈ టెన్ డేస్ తర్వాత చూడండి మనకు కాయలు ఎలా వచ్చాయో. ఆల్రెడీ నేను ఒకసారి కోసానండి, ఒక ఒక హాఫ్ కిలోమైనా. ఇది రెండో కాపు అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది మెయిన్గా ఏంటంటే మనకు ఆ పూత పిందె వచ్చినప్పుడు ఆ పూత నిలబడాలంటే మనం కొన్ని పనులన్నీ చేసుకోవాలండి. ఆ పేను బంక నిర్మూలించుకోవడం కానీ, అలాగే ఆ సాయిల్ మిక్సింగ్ మళ్ళీ మనం మట్టిలో కలుపుకోవడం కానీ, ఇలా మనం చేసుకున్నాం అనుకోండి కాయలు మీకు విపరీతంగా వస్తాయి. ఇప్పుడు ఈ కాయలన్నీ మనం కోసినామంటే కిలో కాయలు వెళ్తాయండి. ఇవి కోసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ పేను బంక ఏదన్నా ఉన్నా మళ్ళీ అది క్లీన్ చేసుకొని మళ్ళీ ఒక నీమాయిల్ అలా స్ప్రే చేసుకుంటూ ఉండండి. మీకు వా వారానికి రెండు కాపులు అయినా మూడు కాపులైనా మీరు తీసుకోవచ్చండి. అదండి, ఎప్పటికైనా మనకు పూత పిందె వచ్చినప్పుడు మొక్కలను చాలా భద్రంగా కాపాడుకున్నాం అనుకోండి, మనకు కాయలు అనేది విపరీతంగా వస్తాయి. ఇదండి మెయిన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.